అదేంటండి ఫెయిల్ అయ్యాడా?
అమ్మ బాబాయ్.
అవునండి, రేపు వస్తాను మ్యామ్. ఏం చేసావురా ఎగ్జామ్ని?
ఫెయిల్ అయ్యానా?
ఆ, అంత బాగా రాశారన్నావు, you got thirty seven marks. అసలు ఏం రాసుకొచ్చావు యష్నీల్?
నాకు వచ్చింది రాసానమ్మా.
వచ్చింది కాదురా, వాళ్ళు ఇచ్చింది రాసావా లేదా?
వాళ్ళు ఇచ్చింది రాదు నాకు.
చంపేశావురా నన్ను, ఎక్కడ తలెత్తుకోలేకుండా చేసావు నన్ను. డాడీ ఎంత అప్సెట్ అవుతారా.
వైబుందిలే పిల్ల వైబుందిలే, నా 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 నా.
నీకు వస్తుంది వైపు ఇప్పుడు.
ఏమి?
మార్క్స్ వచ్చాయి బాబువి.
ఎన్నొచ్చాయి?
గెస్ట్ చేయి నువ్వు.
Seventy five, seventy six,
Thirty seven.
ముప్పై ఏడా?
ఏం మాట్లాడుతున్నావురా?
ముప్పై ఏడేట్రా? ఫెయిల్ అయిపోయావా? అదేంట్రా, టీచర్ని తీసుకొచ్చి నీకోసమే పెట్టాను, టీచర్ కూడా బాగానే చెప్పింది కదా. నీ పక్కన కూ-
అసలు టీచర్స్ చెప్ చెప్పనిచ్చావా అసలు నువ్వు?
అందుకే కదా పక్కన కూర్చున్నాను.
పక్కన కూర్చొని ఏం చేసావు శరత్? అసలు ట్యూషన్ టీచర్ మీన్ కోసం పెట్టావు, నీ కోసం పెట్టుకున్నావా?
హాయ్.
ముప్పై ఏడు మార్కులు వచ్చాయి.
పాస్ అయ్యాడా, ఫెయిల్ అయ్యాడా?
మీ ఊర్లో థర్టీ సెవెన్ పాస్ మార్కా? ఏం నేర్పించారో వీడు ఏం నేర్చుకున్నాడో, అతను ఏం చూశారో, సరిపోయారు ముగ్గురికి ముగ్గురు.
అదేంటి, హీట్, అట్మాస్ఫియర్ అన్నీ బాగానే కవర్ చేసాం కదా, ఎలా ఫీల్ అయ్యావు?
అసలు ఎగ్జామ్ రాలేమమ్మీ అసలు అవి.
సూపర్.
రాంగ్ సిలబస్ చెప్పావు డాడీ నువ్వు.
రాంగ్ సిలబస్ చెప్పడం ఏంట్రా?
అంటే వాళ్ళు ఏం చెప్పారు కూడా వినలేదా నువ్వు?
మీకు తెలీదా మామూలుగా ఏవొస్తాయో?
వాళ్ళ స్కూల్లో ఏమిస్తారో నాకెలా తెలుస్తుందండి?